Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. చూడండి, ఇప్పుడైతే నేను ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో పెట్టబోతున్నాను అనమాట. మొన్న కటింగ్ వీడియో పెట్టాను నిన్న, ఈరోజైతే అది అప్లోడ్ అయ్యింది. నిన్న పెడితే ఈ రోజుకి వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, ఇది బ్యాకు. అలా బుట్ట ఆర్గంజా ఫ్యాబ్రిక్తో నేను నీట్గా ఇలా డ్రెస్ అయితే మదర్ అన్న డాటర్కి స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగుందన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్లోకి వద్దాము. ఇప్పుడు మొన్న పాపది వీడియో అయితే నేను పెట్టాను, ఈరోజు వచ్చి మదర్ది అనమాట. చూడండి, లాస్ట్లో కూడా మీకు చూపిస్తాను మదర్ది డాటర్ది అనేది ఫ్రాక్స్ ఎలా ఉన్నాయన్నది. ఇప్పుడు చూడండి, అక్కడ నుంచి మనం చూస్తున్నాను అనమాట బుట్ట హ్యాండ్కి స్టిచ్ చేసుకోవడం కోసం. అంటే మనకి చూడండి, ఎందుకంటే అలా ఫ్రిల్స్లా పెట్టుకుంటే మనకి బాగుంటుందని చెప్పేసి నేనైతే ముందుగా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను అనమాట. అదిగోండి, అట్లా హ్యాండ్తోని అట్లా నెట్టేసి నీట్గా అక్కడ నుంచి అలా తీసేసండి. అంటే మనం మార్కింగ్ ఎక్కడ చేసామో అక్కడ నుంచి, అంటే నేను ఎన్ని ఒక 6 ఇంచెస్ పెడితే 6 ఇంచెస్కి, 5 ఇంచెస్ పెడితే 5 ఇంచెస్ కాడికి మార్కింగ్ చేసుకొని అలా బుట్ట హ్యాండ్ అనేది రెడీ చేసుకొని నేను జిగ్జాగ్ చేసి ముందే పెట్టుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా అలా చక్కగా రెక్కల్లాగా అనమాట పైకి లేస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. నేను గ్యాదరింగ్ ఫుడ్ పెట్టాను దానికి, దీని జిగ్జాగ్కి ఫ్రిల్స్కి అన్నింటికి కూడాను గ్యాదరింగ్ ఫుడ్ పెట్టి నేనైతే చూడండి అక్కడి నుంచి ముందు స్ట్రైట్గా ఒక 1 ఇంచ్ వరకు లాగేసి తర్వాత అక్కడి నుంచి అలా ఫ్రిల్స్ పెట్టేయడమే. అలా చూడండి, చాలా బాగుంటుందండి. నాకైతే ఈ గ్యాదరింగ్ ఫుడ్ చాలా హెల్ప్ అయింది. నేనైతే మీషోలో బుక్ చేసి తెప్పించుకున్నాను. మీకు కూడా కావాలంటే తెప్పించుకోండి, ఓకేనా? అలా చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో ఫ్రిల్స్ అనేది. అదే మనం చేతితో పెట్టాలనుకోండి చాలా టైం పట్టేసిద్ది. అదే ఆ ఫుడ్ ఉంటే మనకి చాలా సింపుల్ మెథడ్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, నాకు చాలా యూజ్ అవుతుంది కూడా. ఎందుకంటే నాకు ఎక్కువ వచ్చే సింగిల్ లేయర్స్ ఫ్రాక్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. నేను అన్ని ప్రతి వచ్చిన ప్రతి ఫ్రాకు నేను పెట్టట్లేదు, కానీ ఏదో ఒకటో రెండో నాకు గుర్తొచ్చినప్పుడల్లా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ ఒకే మోడల్ పెడుతున్నాను అనుకుంటారని చెప్పి నేను పెట్టడానికి ఇష్టపడలేదు. కానీ అది చూడంగానే ఏంటంటే పెడితే బాగుందని కటింగ్ స్టిచ్చింగ్ అనేది నేను పెడుతున్నాను అనమాట. మీరు చూడండి, ఇందులో అయితే సింపుల్ మెథడ్లో మీకు స్టిచ్చింగ్ కటింగ్ అనేది నేను కటింగ్ కూడా ఇద్దరిది, మదర్ది డాటర్ది ఇద్దరు ఒకే వీడియోలో నేనైతే పెట్టాను, చూడండి మీరు, ఓకేనా? అలా బాటమ్ పార్ట్ అనమాట, దాన్ని తీసేసి దానికి ఒక అంచు కుట్టుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు పాదం మార్చుకుంటాను. పాదం మార్చేసాను. మార్చేసి డబుల్ ఫోల్డ్ చేసి ఆ అంచు అనేది కుట్టుకోవాలి. ఏంటది బాటమ్ పార్ట్ అనమాట. మంచి చెడు చూసుకొని అలా చూడండి, అలా రెండు ఫోల్డ్లు వేసి డబుల్ ఫోల్డ్ మీద స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి చివరికి. నేను అక్కడైతే ఎప్పుడు కూడా జిగ్జాగ్ చేయనండి, నేను ఇట్లా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటాను. ఎందుకంటే అది కనిపించదు కదా, జిగ్జాగ్ చేసినా మనకు పెద్దగా యూజ్ అవ్వదు. అందుకని చెప్పి నేను జిగ్జాగ్ చేయను అనమాట. ఎప్పుడు కూడా అలా స్టిచ్ చేసేస్తాను అలా.
అలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. అలా రెండు కూడాను మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రిల్స్ పెట్టాం కదా, ఆ ఫ్రాక్ని అట్లా మనకు మంచి వైపు పెట్టుకొని అలా ఒక 1.5 ఇంచ్ వరకు పైకి వచ్చేటట్టు పెట్టండి. అప్పుడు ఏంటంటే అవి రెక్కల ఒక ఫ్లవర్ లాగా అనమాట, మనకి విప్పారినట్టు వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది అనమాట. మనకి పైన కలువ పువ్వు రెక్కలు ఎలా అయితే ఇచ్చుకుంటే అలా ఇచ్చుకున్నట్టు వస్తుంది అనమాట. ఆ మెథడ్లో మనం 1.5 ఇంచ్ వరకు పైకి పెడతాను నేనైతే, కొంచెం కొంచెంగా పెట్టను. అలా 1.5 ఇంచ్ పెట్టడం వల్ల ఏంటంటే ఒక ఫ్లవర్ మాదిరిగా బాగుంటుంది అనమాట. అలానే నేను చుట్టూ అది స్టిచ్ చేస్తాను. మనకి ఎంతవరకు సరిపోయేదో సాలదో చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఒకవేళ సాలపోతే అక్కడ రెండు ఫిల్లు ఇప్పదీసేసి మనం అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అక్కడ చూడండి, నేను చూస్తున్నాను కొలతకి కొంచెం సరిపోదు. ఆ సరిపోయిన దగ్గరికి ఏంటంటే మనం అక్కడక్కడ ఒక్కొక్క ఫ్రిల్ అనేది ఇప్పదీసి స్టిచ్ చేసుకోవాలి. అంటే ఒత్తుగా ఉన్న దగ్గర తీయాలి, పలచగా ఉన్న దగ్గర స్టిచ్ చేసేయాలి. ఓకేనా? అలా చూడండి, అంటే నాకు ఎక్కువ ఉందన్నమాట. ఎక్కువ ఉన్న కాడ ఏం చేస్తున్నానంటే కొంచెం ఫ్రిల్ పెట్టేస్తున్నాను. అదిగో చూడండి, నేను అక్కడ ఫోల్డ్ చేసి మీకు గమనించండి ఒకసారి, అక్కడక్కడ ఒక ఫ్రిల్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా నేను ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఉందని ఇదిగోండి చూడండి, అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. చాలా బాగుంటుంది మెథడ్ అనేది. మీరు సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రాక్ అయితే మాత్రం అమేజింగ్గా ఉంది, మీరే చూడండి. నేనైతే ఫస్ట్లో పెట్టాను, లాస్ట్లో కూడా పెట్టాను మీకు చూపించాలని చెప్పేసి. చూడండి ఒకటి, ఎవరైనా ఫస్ట్లో మిస్ అయితే లాస్ట్లోనే చూస్తారు కదని చెప్పి రెండు వైపులా పెట్టాను అనమాట. ఓకేనా? అలా చూడండి, చాలా బాగుంది. మీకు నచ్చితే మాత్రం నాకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు అయితే అలా స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకుంటే మనకి చక్కగా సరే. అది ముందు నేను స్టిచ్చింగ్ చేస్తాను. అలా చేసేసి ముందు మనకి కట్ వర్క్ కోసం అనమాట. ముందు ఒక హాఫ్ ఇంచికి మార్కింగ్ చేసుకొని మళ్ళీ అటు పైన ఎడ్జిల కోసం సమానంగా మార్కింగ్ చేసేసి 4 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా చూడండి అట్లా. మళ్ళీ అలానే వెడల్పు వచ్చి 4.5, పొడుగు వచ్చేసరికి 4 ఇంచీలు అనమాట. అక్కడ ఒక ముప్పావు ఇంచి అనమాట. ఇది ముప్పావు ఇంచి కరువు అనమాట. 1 ఇంచి లేదా హాఫ్ ఇంచి కూడా కాదు, ముప్పావు ఇంచు. మరీ పెద్ద కరువు పెట్టలేదు నేనైతే, ముప్పావు ఇంచు కడిగి పెట్టుకొని మార్కింగ్ చేసుకున్నాను. మామూలుగా అందరూ హాఫ్ ఇంచి తీసుకుంటారు, 1 ఇంచి పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అంటే కరువు షేప్ని బట్టి మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మెథడ్ అనేది, సూపర్ అంటే సూపర్ అంటే. అయితే నేను అగండి అలా పెట్టేసి నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అలా పెద్ద పెద్ద కరువుసే వస్తాయి, చాలా బాగుంది నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి చూడండి, అలా నీట్గా అలా మార్కింగ్ చేసుకోండి.
చాలా బాగుంది. ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి ఆ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా తీసేసేయండి, ఎందుకంటే అది అక్కడ స్ట్రైట్గానే ఉండాలి, మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు అదే మెథడ్లో కట్ చేసేసేయండి, చాలా బాగుంటుంది ప్రాసెస్ అనేది. ఇదిగోండి అలా అలా కట్ చేసేసి చూడండి, రౌండ్ కాడ మనకు కార్నర్ దగ్గర చాలా నీట్ ఫినిషింగ్తో కటింగ్ అనేది చేసుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా అనమాట. నీట్గా ఫినిషింగ్ అయితే అద్దరిపోయిద్ది. అలా అలా కట్ చేసుకొని చుట్టూ ఒక 1 ఇంచి కానీ ఒక 30 ఇంచి కానీ ఖర్చు ఉంచుకొని చుట్టూ కట్ చేసేసేయండి బకరాన్ని. ఓకేనా? అలా పేపర్ క్యాన్వాస్ అంటే మనకి ఇస్తారండి, మనకి ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, లేదనుకుంటే మనకి దారాలు అలాంటి బాబిన్స్ అన్నీ అమ్మే షాప్లో కూడా దొరుకుతాయి అనమాట. అంటే రెండు రకాలు ఉంటుంది అనమాట ఈ బకరం అనేది. షర్ట్ కాలర్కి వేసేది ఒక బకరం, మనం నెక్కులు డిజైన్ చేసుకోవడానికి ఒక బకరం అనేది ఒకటి ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు వచ్చేసరికి పాలిస్టర్ క్లాత్కి అది నేను పాలిస్టర్ లైనింగే తీసుకున్నాను, అయినా కానీ మనం ఐరన్ చేసుకోవచ్చు, స్టిక్ అవుతుంది. నేను మా ఐరన్ చేసి తెచ్చి చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే ఐరన్ అయిపోయింది. ఐరన్ అయిపోయిన తర్వాత దీన్ని అలా పెట్టేసి చూడండి. ఎందుకు ఆ పీస్ ఎక్స్ట్రా పెట్టానంటే ఆ వైట్గా ఉన్న బకరం కనిపించకుండా లోపల మెయిన్ క్లాత్కి నేను ఒక రెడ్ కలర్ పీస్ అనేది యాడ్ చేశాను. అలా యాడ్ చేసి చూడండి, ఒక స్టిచ్ మధ్యలోకి వేసేసిన తర్వాత ఇప్పుడు నేను బకరం మీదే సన్నగా మనకు ఎడ్జ్ ఎలా ఉందో అలానే బకరం మీద ఒక్క గీత అంతా బకరం మీద పెట్టి కుడుతున్నాను అనమాట. నేనైతే బకరం పక్కనే స్టిచ్ చేయను, బకరం మీద మాత్రమే స్టిచ్ చేస్తాను. అలా అయితే మనకి ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట, ఆసమ్ అనమాట. అసలు చాలా బాగుంటుంది. మీకు కావాలంటే నేను దగ్గరగా కూడా కరువు షేప్ కాడికి షూట్ చేశాను చూడండి. ఓకేనా? అలా చూడండి, చాలా బాగుంది. సింపుల్ మెథడ్లో స్టిచ్ చేసుకున్నాను, అసలు చాలా నాకైతే భలే నచ్చింది. అందరూ కూడాను ఈరోజు ఆ ఫ్రాక్ చూసి ఒక ఇద్దరు కస్టమర్లు వచ్చి నాకు వచ్చి 4 ఫ్రాకులు ఆర్డర్ వచ్చింది ఈరోజు. నేను రేపు మీకు చూపిస్తాను. ఓకేనా? అలా చూడండి, వాళ్ళ పాపకు 2 ఆమెకు 2 అని చెప్పి నాకు 2 శారీస్ తెచ్చి ఇచ్చారు. అందులోనే నా వాళ్ళ పాపకి ఒక 2 ఆమెకు ఒక 2 అట్లా కుట్టమని చెప్పి ఇచ్చారనమాట. ఓకేనా? అలా స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసి నీట్గా అలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. మళ్ళీ మనం అది కట్ అయిపోయిందంటే మనం చాలా ఇబ్బంది పడిపోతాం అనమాట. జాగ్రత్తగా నిదానంగా కట్ చేయండి. ఓకేనా? అలా కట్ చేసేసి మధ్య మధ్యలో టక్స్లు పెట్టుకోండి. ఓకేనా? అలా మీకు పెద్ద కత్తెరతో అవ్వకపోతే చిన్న కత్తెర ఉంటుంది కదా మన దగ్గర, ఆ కత్తెరతోనైనా కట్స్ పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే కరెక్ట్ కత్తెర థ్రెడ్ మయ్యే పెట్టేసి మనం కట్ చేసేవచ్చు. అంటే దాని దగ్గరికల్లా పెట్టాలన్నమాట.
మరి థ్రెడ్ అయితే కట్ అవ్వకూడదు. అలా కట్ అయితే మనకి సేప్ అవుట్ అయిపోద్ది. ఓకేనా? అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేస్తాం కాబట్టి అలా మెల్లమెల్లగా కాట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఇప్పుడు 2 వేలు పెట్టి మనం కరువు అనేది తిప్పుకోవాలి. ఒక వేలు అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. ఒక వేలు పెడితే ఏమైందంటే సూదిగా వస్తాయి. అదే మనం 2 వేలు పెట్టి కరువు షేప్ అనేది తీసామనుకోండి, మనకి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఎలా ఆ 2 వేలు అంటే మధ్యలో 2 వేలు ఉంటాయి చూసారు, ఆ 2 వేలు పెట్టాలి. చూపుడు వేలు పక్కది, మన చిలకల వేలు పక్కది, ఆ 2 వేలు పెట్టి ఇట్లా అంటే మనకేంటంటే నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందని మీరే చూస్తారు కదా. నేను చెప్పిన మెథడ్లో మీరు కానీ స్టిచ్ చేసుకున్నట్టయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీ మెథడ్లో నేర్చుకునేటట్టు నేను చెప్తున్నాను అనమాట. మీరైతే ఒకసారి చూడండి, మీకు అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు అట్లా అలా పెట్టేసి చక్కగా వెజ్లో కరెక్ట్గా చివరిని ఇప్పుడు మనం ఎలా అయితే బకరానికి స్టిచ్ చేసుకున్నామో అదే మెథడ్లో మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి అలా నీట్గా చాలా బాగుంటుంది ప్రాసెస్ అయితే మాత్రం. మీరు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏంటంటే నేను ఏం చెప్పానో మీకు అర్థం కాదు అసలు. మీకు అది బాగుందో లేదో, అసలు ఆ మెథడ్ మీకు నచ్చుతుందో నచ్చదో అనేది మీరు ముందు ఓపికగా చూస్తేనే. నా వీడియోలు అయితే కొంచెం లెందీగానే ఉంటాయి. నేను చిన్న చిన్న తక్కువ తక్కువగా మధ్య మధ్యలో కట్ చేసి అలా పెట్టను అనమాట. ఎందుకంటే మీకు పూర్తిగా రావాలి, ఈ వీడియో వల్ల మీకు యూజ్ ఉండాలన్నమాట. ఒకవేళ మీకు ఓపిక లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. మీకు నేర్చుకోవాలని పట్టుదల ఉంటే మాత్రం చూడండి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూసారా. అలా అలా చుట్టూ చుట్టూ అయిపోయిన తర్వాత జాయింట్ చేసాను మొత్తం అనమాట. అలా నీట్గా కొంచెం పెద్ద కుట్టు పెట్టుకొని అలా నీట్గా చుట్టూరు జాయింట్ చేసేయండి, ముడతలు లేకుండా అలా. చూడండి ఒకసారి చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తానండి, అసలు చాలా బాగుంటుంది. అలా చూడండి, అలా చూసారా ఎంత నీట్గా పట్టుకున్నాను. మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అక్కడ నీట్నెస్ ఉందా లేదా అనేది. ఫినిషింగ్ ఆశ్రమం అండి, చాలా బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. నేనైతే కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఫ్రెంచెస్ కట్ కోసం అలా నీట్గా వేసుకొని సమానంగా హెచ్చులు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకోవాలి. చూసుకొని ఫ్రెంచెస్ కట్ కోసం 4 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని, ఓకేనా, అలా స్ట్రైట్గా అటు 1.5 ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకొని, అక్కడ నుంచి 2 ఇంచులు స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఇక చూడండి. ఇప్పుడు నేను 4.5 ఇంచుల కాడికి పొడుగు తీసుకున్నాను అనమాట. అలా తీసుకుని ఆ రౌండ్ షేప్ అనేది దాంట్లో కలిపేశాను. చాలా సింపుల్ మెథడ్లో నేనైతే డ్రాయింగ్ చేసేసాను అనమాట. ఓకేనా, అలా అలా వేసి మళ్ళీ రివర్స్ చేసి ఒకసారి మనం అలా చేత్తో అద్దుకుంటే మనకు ఆ ప్రింట్ అనేది దాని మీద పడుతుంది. అప్పుడు మనం ఏంటంటే ఈజీ మెథడ్లో మళ్ళీ మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, మనకు సేమ్ మెథడ్ వచ్చేస్తుంది. ఓకేనా, ఇదిగోండి చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి అలా ఫిల్ట్లా పట్టుకొని నీట్గా అలా ముందు కొంచెం తీసేసి ఆ తర్వాత ఈ పక్క నుంచి మనకు రౌండ్ షేప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి అలా నీట్గా అలా అంటే మనకి ఒక దగ్గర సమానంగా రాకపోతే మనకి ఇబ్బంది పడతాం. చూసుకొని మనం మళ్ళీ 1కి 2 సార్లు అనమాట. ఎలాంటి వాళ్ళమైనా పొరపాటు చేస్తామండి, చేయకుండా అయితే ఉండదు. నేనైతే ఆ మిస్టేక్ కూడా పక్కకు తీయను, ఎందుకంటే చూపించాలి. ఇప్పుడు చూస్తే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకుండా ఉంటారు కదా, అందుకని నేనైతే ఇవ్వండి ఇటు మనం చంక వైపు నుండి జాయింట్ చేసుకోవాలి. ఇట్లా మనం కటింగ్ చేయింది అయితే, అదే కటింగ్ చేసింది అయితే అటు నుంచైనా ఇటు నుంచైనా జాయింట్ చేసుకోవచ్చు, మనకు వీలుగా ఉంటుంది. కానీ ఇలా ఈ మెథడ్లో మాత్రం కటింగ్ చేసింది చేయింది ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి మెథడ్ అయితే. మీరు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. సేమ్ మెథడ్లో రెండోది కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి అలా మనకి మార్కింగ్ చేసే ఉంది, ఆ మార్కింగ్ని కరెక్ట్గా మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవటం అంతే, అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. అలా వస్తుంది నీట్గా, ఫ్రమ్జీగా ఉంటుంది అనమాట. అలా అలా అయిపోయిన తర్వాత నీట్గా ఒకసారి ఫోల్డ్ చేసుకొని మనకి చివర నేను చెప్పాను కదా, అక్కడ నుంచి మనకి కొంచెం ఒక 1.5 ఇంచ్ కాడ కట్ చేసేయాలన్నమాట. ఖచ్చితంగా 1.5 ఇంచ్ కట్ చేస్తే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఓకేనా? అలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి నీట్గా. అలా తీసేసి నీట్గా పెట్టుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకోండి. అలా అంటే చంక కరువు కోసం ప్రతిదీ నేను చెప్తున్నాను కదా, నా వీడియోలో చాలా ఉంది చూడండి. నేనైతే అందుకని ఇక్కడ మీకు చూపించట్లేదు పెద్దగా, అలా పెట్టి చూపించి కట్ చేసాను. అలా మనకి చంక చుట్టూరు ఏంటంటే అట్లా కోడిగుడ్డు షేప్ ఆకారంలో రావాలి. అలా వస్తే ఏంటంటే మనకు అసలు చంకల్లో ముడతలు అనేవి రావండి. ఫినిషింగ్ అయితే ఆసం ఉంటుంది, బాగుంటుంది కూడా. ఓకేనా? అంటే నేను కుట్టిందే నేనే పొగిడి చెప్పుకోవడం కాదు, మీరు నా మెథడ్లో కట్ చేసి కుట్టండి, మీకు అప్పుడు మీకే తెలుస్తుంది. ఓకేనా? అలా ఇలా వేసేసి నీట్గా ఇలా పెట్టుకొని చూడండి, నెక్ షోల్డర్ 3 ఇంచులు తిరిగి పెట్టుకొని నీట్గా అలా 5 ఇంచెస్ కడికేమో రౌండ్ పెట్టాను అనమాట. అంటే ముందు 5 ఇంచెస్ డిజైన్ ఏదైనా పెడదాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి తీసేసాను అనమాట. డిజైన్ ఎందుకులే మళ్ళీ ఇట్లా అనుకో మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి 5 ఇంచెస్ కాడికి రౌండ్ షేప్ అనేది తీసేసాను. అలా ఇలా కట్ చేసేసాను. కట్ చేసేసి నీట్గా మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని అలా చూడండి నీట్గా పెట్టేస్తున్నాను అనమాట. అలా పెట్టేసి పిన్స్ పెడుతున్నాను. పిన్స్ పెడితే ఏంటంటే మనకి కదలకుండా ఉంటుందని చెప్పి నేనైతే పిన్స్ పెడుతున్నాను అనమాట. ఆ సేఫ్టీ పిన్స్ పెట్టడం వల్ల మనకి మంచి యూజ్ ఉంటుంది అనమాట. ఈజీ మెథడ్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు. చూసారా, అలా రౌండ్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడు ఆ పిన్స్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తీసేసి ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ తీసేసి అలా సన్నగా కట్స్ పెట్టుకొని మనం కావాలనుకుంటే ఎమ్మింగ్ పట్టి కూడా పెట్టుకోవచ్చు చేతి పని చేసుకోవడానికి. నేను ఇంకా అలా సింపుల్ మెథడ్లో స్టిచ్ చేశాను అనమాట, అంటే ఈజీ ప్రాసెస్లో. అలా మళ్ళీ దానికి కుడి చేతి వైపు అంటే మన రైట్ సైడు లైనింగ్ ఫ్యాబ్రిక్, మన లెఫ్ట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచుకొని ఖర్చులు కూడా లైనింగ్ వైపు పెట్టుకుంటూ ఒక స్టిచ్ చేసేయాలి, స్టాప్ స్టిచ్. అలా వేస్తే ఏంటంటే మనకి నెక్ అనేది ఫినిషింగ్ సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా మళ్ళీ టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. కరెక్ట్గా సమానంగా చివరిని వేసుకోండి, అప్పుడే మనకి చూడటానికి లుక్ బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకోండి నీట్గా. అలా చేసి చుట్టూ లైనింగ్ని అతికేసేయండి అలా. సరే, అలా నీట్గా అలా. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. మీకు ఈ మోడల్లో డిజైన్ చేసుకోవాలనుకుంటప్పుడు మీరు వీడియోనైతే స్కిప్ చేయకండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఒకవేళ మీరు కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుంటే నేను ఏ వీడియో ముందుగా పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారానే ముందుగా మీకే చేరుతుంది. ఓకేనా? అలా అలా మీరు వీడియో మీద ఒక లైక్ ఇచ్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలా డబుల్ ఫోల్డ్ చేసి అంటే మనం షోల్డర్ అనేది చివరికి ఇటు నెక్ వైపు వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఫోల్డ్ చేస్తున్నాను చూసారా, కరెక్ట్గా షోల్డర్కి పూర్తిగా నెక్ దగ్గరికి వచ్చేయాలన్నమాట. అలా వచ్చినప్పుడు పెట్టుకుంటేనే మనకి బాగుంటుంది. ఓకేనా? అలా అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా అంటే నేను చంక డౌన్ చేస్తున్నాను అనమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసేసాను. తీసేసి రెండు షోల్డర్స్ జాయింట్ చేసుకుంటాను. అంటే ముందు లోడింగ్ చేసుకుంటాను, గుచ్చుకోకుండా లోడింగ్ చేసుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ కాదండి, ఒక పావు ఇంచుకి చాలా తక్కువ అనమాట, ఒక గీత అంతా అలా పెట్టేసి నీట్గా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ కట్ చేసేసేయండి. అలా కట్ చేసి రివర్స్ చేయండి. అప్పుడు ఎందుకంటే మనకి ఖర్చులు బయటకు కనిపించకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ పావంచి కంటే ఒక గీత ఎక్స్ట్రా పెట్టేసి స్ట్రైట్గా లైన్ స్టిచ్ చేసేసేయండి. అక్కడ నెక్ దగ్గర శంఖ రౌండ్ దగ్గరను రబ్ చేసుకోండి. అలా రెండోది కూడాను నేను ప్రతిదీ మీకు కొంచెం స్పీడ్ పెట్టైనా చూపించాలని చెప్పి నేను ప్రతిదీ కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసుకోవాలి చూడండి. అలా కొంచెం కొంచెం తీసేసాను అనమాట. అంటే ఎక్స్ట్రా ఎక్కువ ఉన్నా మళ్ళీ ప్రాబ్లం కదని చెప్పి నేను తీసాను. కానీ మనం మళ్ళీ ఒకసారి కొలుచుకొని తీసుకోవడం బెస్ట్ అని చెప్పి నేనైతే మళ్ళీ తీసాను అనమాట. అంటే మనకి కొంచెం చంక దగ్గర ఉంది చూసారా, అది మిడిల్లో కొంచెం తగ్గించుకుంటే మనకి బాగుంటుంది అనమాట.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ కదా అక్కడ, అలా అక్కడ మళ్ళీ టక్స్లు ఇచ్చుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా మిడిల్లో టక్స్ నేను ఎక్కడైతే 6 ఇంచెస్ పెట్టానో ఆ 6 ఇంచెస్ కాడికి మిడిల్ టక్ అనేది ఒకటి ఇచ్చుకొని ఈ చివరి నుండి చక్కగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక రెండు ఫోల్డ్ చేసి నేనైతే కరెక్ట్గా మనం 10.5 ఇంచులకి 3.25 తీసేస్తే మనకు వచ్చేది ఎంత, 7.5, 7, 7, 7, 6.5 రావాలి. ఆ 6.5 పెట్టుకొని నేనైతే కట్ చేసి తీసేస్తున్నాను. ఎందుకంటే నేను అట్ట పెట్టి పేపర్ పెట్టి కట్ చేశాను కదా బుట్ట హ్యాండ్, అందుకని చెప్పేసి నేనంటే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి అలా చిన్న చిన్న ఒక సువ్వ లాంటిది కానీ ఒక స్క్రూ డ్రైవర్ కానీ తీసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టండి. అప్పుడు మనకి షేప్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అలా చూడండి, ఓకేనా? అలా నీట్గా చాలా బాగుంటుందండి. చూడండి, అలా నీట్ ఫినిషింగ్తోని చాలా బాగుంటుంది అనమాట. అసలు మనము ఇబ్బంది పడకుండా సింపుల్ మెథడ్లో నేనైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? అలా డబుల్ స్టిచ్ చేసుకోండి. అలా డబుల్ స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి చూడండి బుట్ట ఎలా వచ్చింది, అసలు బాగా ఎంత గుబురుగా వచ్చిందంటే అంత బాగుందనమాట. బుట్ట అయితే చాలా క్యూట్ అండ్ క్యూట్గా ఉందనమాట. అలా రెండో హ్యాండ్కి కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ దగ్గర దగ్గరగా మనకి 3 ఇంచీలు సోదరకు అటు ఇటు ఉంచుకుంటూ స్టిచ్ చేసుకుంటే మనకి ఏంటంటే చంక చుట్టూ బుట్ట వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ మెథడ్ అనేది. అసలు హ్యాండ్ అయితే సూపర్ లుక్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, చిన్న చిన్న ఫ్రిల్స్ లాస్ట్ వరకు పెట్టుకోండి. అంటే మనకి ఎంతవరకు సరిపోయేది అక్కడ వరకు చూసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆ ఫ్రిల్స్ది ఉంది కదా, దానికి మనం బోటానికి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఆ క్లాతే చూసుకుంటున్నాను అనమాట నేను.
అలా చూడండి, ఇప్పుడు అక్కడ నుంచి రెండు ఫోల్డ్ చేసి మధ్యలో ఒక టక్ ఇచ్చాను అనమాట. అలాగే బాడీకి కూడా మధ్యలో ఒక టక్స్ పెట్టి ఇక చూడండి, ఇప్పుడు బాడీకి కూడా ఫోల్డ్ చేసి మధ్యలో ఒక టక్స్ పెట్టుకున్నాను. ఓకేనా? అలా అలా పెట్టేసి ఈ చివరి నుండి ఒక 1.5 ఇంచ్ కాడికి కానీ ఒక 2 ఇంచెస్ కానీ ఖర్చు స్ట్రైట్గా అలా కుట్టేసేయాలి. అలా చూడండి, అలా కుట్టేసి అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచుకి ఒక ఫ్రిల్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకుంది ఓన్లీ 3 మీటర్సే కాబట్టి మనకి హాఫ్ ఇంచు ఖర్చు పెడితే మనకి సరిపోయిద్ది అనమాట. అంటే మరీ ఎక్కువ ఫ్రిల్ పెట్టినా మనకి సరిపోదు క్లాత్. అందుకని నేను చుట్టూ హాఫ్ ఇంచి అంతే. చెస్ట్ లూజు 9.5 19 ఇంచీలు వచ్చింది. దానికి ఇలా మనకి ఏంటంటే హాఫ్ ఎక్కువ మళ్ళీ ఖర్చులు పెట్టడానికి బాగుండదు అనమాట. అలా స్టిచ్చింగ్ అయిపోయింది. అలాగే సేమ్ మెథడ్లో రెండో సైడ్ కూడా అంతే. అలాగే ఇప్పుడు లైనింగ్ కూడా ఒకేసారి మనం అటాచ్ చేసేయాలన్నమాట. అయితే లైనింగ్ని ఏంటంటే నేను రైట్ సైడ్ అంటే బాడీ సైజు బాడీ వైపు నేను అతుకుతాను, జాయింట్ చేస్తాను అనమాట. చూడండి, ఎక్కడైనా ఒక ఫ్రిల్ వస్తే దానికి పెట్టేసేయండి. ఓకేనా? అలా అలా చూడండి, అలా చూసారా ఎంత లోడింగ్ ఎంత సూపర్గా ఉందో, చాలా బాగుందనమాట. ఓకేనా? అలా ఇప్పుడు మనం ఆ రెండు ఉన్నాయి కదా, ఆ రెండు ఎడ్జ్లు సమానంగా అంటే మెయిన్ బాటమ్ క్లాత్లు రెండు సైడ్కి లైనింగ్లు రెండు పైకి పెట్టుకొని ఇట్లా చూడండి పై వైపు పెట్టేశాను అనమాట. ఆ రెండు అటు పెట్టేసి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను. అలా చివరి వరకు స్టిచ్ చేసుకున్నాను. నేను కొంచెమే స్టిచ్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అలా మళ్ళీ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మూడు కరెక్ట్గా పట్టుకొని ఈ బుట్ట హ్యాండ్ నుంచి ఇలా రెండు ఎడ్జ్లు సమానంగా ఉంచుకొని 6 ఇంచీల కాడికి చెయ్యి లూజ్ పెట్టుకొని ఇలా చూడండి టేప్తో మనం మెజర్మెంట్ చేసుకోవాలి. అక్కడి నుంచి 6 ఇంచీల కాడికి కరెక్ట్గా ఇలా పెట్టేసి టేప్ని పెట్టి 6 ఇంచుల దగ్గర పట్టుకొని చక్కగా ఒక స్టిచ్ చేసేయండి. అలా చేస్తూ చెస్ట్ లూజ్ 9.5 వస్తుంది అనమాట. అంటే మనం ఖర్చు వచ్చేసరికి 2.5 ఇంచీల కానీ పెట్టేసి స్టిచ్ చేసేయడమే బాగా. కింద కూడా సేమ్ మెథడ్ 2.5 ఇంచుల కాడికే ఖర్చుకు పెట్టుకొని స్టిచ్ చేసుకోవడమే. అలా అలా అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి. ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది వస్తుంది, మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. కానీ కొంచెం క్లియర్గా చూడండి, నేను కనిపిస్తుంది కదా రెండు చేతులతో ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అన్నది అలా. ఓకేనా? అలా ఫోల్డ్ చేసుకొని అలా ఎడ్జ్లన్నీ కట్ చేసేసాను. అంటే సమానంగా మనం ఖర్చులు కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. అలా మళ్ళీ ఒక 3 కుట్లు వేసుకోండి, ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా ఫ్యూచర్లో లావ్ అయితే ఎప్ప తీసుకోవడానికి ఉంటాయి అనమాట. ఒక 3-4 కుట్లు వేసుకుంటే బాగుంటుంది. అలా చూడండి, మనకి ఎప్పుడైనా ఇప్పుకోవాలనుకున్న అక్కడి నుంచి మనం ఇప్ లూజ్ వరకే ఇప్పగలం, అంతకంటే ఇప్పలేము అనమాట. అలా మిడిల్ టక్స్లు అన్నీ పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఫ్రాక్ అనేది రివర్స్ చేసేటప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మీకు అయితే ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయింది, మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? నాకు చూడండి, ఇలా చూసారా బుట్ట హ్యాండ్ ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను మీకు స్టాండ్కి పెట్టి చూపించానని చూడండి. అట్లా చూసారా, సూపర్ అంటే సూపర్ ఉంది, ఆసమ్ అండి అసలు. అదిగోండి చూడండి. అలాగే లాస్ట్లో బేబీ ఫ్రాకు, మదర్ ఫ్రాక్ కూడా ఒక అమ్మాయికి వేపించి చూపించాను చూడండి. అట్లా కరువు షేప్ అనమాట. చూసారా రౌండ్ షేప్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది అసలు, ఎంత క్యూట్గా ఉందో. అదిగోండి బేబీ ఫ్రాక్ అది. ఓకేనా? అలా చుట్టూ ఒక పలక నెక్ పెట్టేసి ఫ్రిల్స్ ఇచ్చాను, బ్యాక్ సైడ్ హోల్ పెట్టి బటన్ పెట్టాను అనమాట. ఓకేనా? అలాగే బుట్ట హ్యాండ్ అనమాట అది కూడాను. ఇది ఒక రకమైన బుట్ట అనమాట. ఆ బుట్ట రకం కాకుండా ఇది వెరైటీగా మార్చాను, కింద ఫ్రిల్స్ పెట్టాను, చాలా బాగుంది. ఇది కూడా సింగిల్ లేయర్ ఫ్రాకే, అలా వెనక్కి థ్రెడ్స్ పెట్టాను అనమాట. చాలా బాగుంది. ఇక చూడండి, పాపకి వేపించానని చెప్పాను కదా, చిన్న అమ్మాయికి వేపించలేదు కానీ ఆ అమ్మాయికి అయితే వేపించి వీడియో అయితే నేను పెట్టాను అనమాట. చూడండి, ఓకేనా? చాలా క్యూట్ అంటే క్యూట్ ఉందండి, చాలా బాగుందనమాట. చూడండి మీకు చూపిస్తున్నాను, చూసారా ఎలా ఉందన్నది. అసలు వేసుకుంటే ఆసమ్ అండి, చాలా బాగుందన్నమాట. ఓకేనా? బాయ్.